ఒక దివ్యమైన ప్రకంపన ఉంది. ఇది దేవతలు కూడా నిద్రపోని రాత్రి. కోట్లాది మంది భక్తులు ఉపవాసంతో, జాగరణతో ఆ పరమేశ్వరుడి కోసం తపించే రాత్రి. లయకారుడైన శివుడు అత్యంత సంతోషించే పర్వదినం మహాశివరాత్రి. అసలు ఈ ఒక్క రాత్రే శివుడికి ఎందుకంత ప్రత్యేకం? ఈ రాత్రి వెనక ఉన్న ఆంతర్యమేమిటి? ప్రేమ, త్యాగం, మోక్షం నిండిన నాలుగు అద్భుత పురాణ గాథలను ఈరోజు మనం తెలుసుకుందాం. శివ పార్వతీ వివాహం, ప్రేమ గెలిచిన రాత్రి. దక్షయజ్ఞంలో సతీదేవి ఆత్మబలిదానం తర్వాత శివుడు విరాగిగా మారి ఘోర తపస్సులో లీనమయ్యాడు. లోకకళ్యాణం కోసం ఆ సతీదేవి మళ్లీ హిమవంతుడి పుత్రికగా పార్వతి అనే పేరుతో జన్మించింది. చిన్ననాటి నుంచే శివుణ్ణి భర్తగా కోరుకుంది. కాని శివుడు యోగనిద్రలో ఉన్నాడు. ఆయనను మేల్కొల్పేందుకు మన్మథుడు ప్రేమబాణం వేశాడు. ఆగ్రహించిన శివుడు తన మూడో కన్ను తెరిచి కామదేవుణ్ణి భస్మం చేశాడు. అయినా పార్వతి వెనకడుగు వేయలేదు. కఠినమైన చలిని భరించింది. ఎండలో తపస్సు చేసింది. చివరకు ఆహారం మానేసి అపర్ణగా మారింది. ఆమె నిశ్చల భక్తికి శివుడు కరిగిపోయాడు. పార్వతిని పరీక్షించి ఆమె ప్రేమ అనన్యమని గ్రహించాడు. ఫాల్గుణ బహుళ చతుర్దశినాడు, అంటే అమావాస్యకు ముందు వచ్చే ఈ రాత్రి వారిద్దరి దివ్య వివాహం జరిగింది. ప్రకృతి, పురుషుడు కలిసిన ఈ అద్భుత ఘట్టమే మహాశివరాత్రి. ఇది పవిత్రమైన ప్రేమ గెలిచిన రాత్రి. పురాణాల ప్రకారం అమృతం కోసం దేవతలు, అసురులు కలిసి సముద్రమథనం చేశారు. కాని అమృతానికి ముందు లోకాన్ని దహించివేసే భయంకరమైన హాలాహలం ఉద్భవించింది. ఆ విషపు సెగలకు సృష్టి అంతా అల్లాడిపోయింది. దిక్కుతోచని స్థితిలో దేవతలు శివుణ్ణి ప్రార్థించారు. లోకరక్షణ కోసం ఆ పరమేశ్వరుడు ఏమాత్రం సంకోచించకుండా ఆ విషాన్ని దోసిట్లోకి తీసుకుని తాగేశాడు. అది కడుపులోకి వెళితే ప్రాణకోటికి ప్రమాదమని పార్వతీదేవి శివుణ్ణి కంఠాన్ని గట్టిగా పట్టుకుంది. ఆ విషం గొంతులోనే ఉండిపోయింది. శివుడి కంఠం నీలం రంగులోకి మారింది. అందుకే ఆయన నీలకంఠుడయ్యాడు. లోకాన్ని కాపాడటం కోసం విషాన్ని మింగిన ఆ పరమ త్యాగాన్ని స్మరించుకుంటూ భక్తులు ఈ రాత్రి జాగరణ చేస్తారు. అనంత జ్యోతిర్లింగం, అహంకారానికి శిక్ష. ఒకసారి బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి మధ్య ఎవరు గొప్ప అనే అహంకార యుద్ధం మొదలైంది. అప్పుడు వారిద్దరి మధ్య ఒక అంతులేని అగ్నిస్తంభం వెలిసింది. ఆ స్తంభం ఆది అంతాలను కనుగొన్నవారే గొప్ప అని ఒక ఆకాశవాణి పలికింది. విష్ణువు వరాహరూపంలో కిందకి వెళ్లాడు. బ్రహ్మ హంసరూపంలో పైకి వెళ్లాడు. ఎంత వెతికినా అంతం దొరకలేదు. విష్ణువు వినయంతో నేను కనుగొనలేకపోయాను అని నిజం ఒప్పుకున్నాడు. కాని బ్రహ్మ మాత్రం తాను చూశాను అని అబద్ధం చెప్పాడు. అప్పుడు ఆ లింగం నుంచి శివుడు ప్రత్యక్షమై అబద్ధం చెప్పిన బ్రహ్మను శపించి నిజం చెప్పిన విష్ణువును ఆశీర్వదించాడు. శివుడు మొట్టమొదటిసారిగా లింగరూపంలో దర్శనమిచ్చిన ఈ శుభముహూర్తమే శివరాత్రి. లింగమంటే ఆకారం కాదు, అంతులేని జ్ఞానం. కిరాతుడి కథ.
అజ్ఞానంలోనూ అక్షయపుణ్యం. శివరాత్రి మహిమ ఎంతటిదంటే భక్తితో చేసినా తెలియక చేసినా ఆయన అనుగ్రహం లభిస్తుంది. ఒక వేటగాడు అడవిలో జంతువుల కోసం వేచిచూస్తూ ఒక బిల్వవృక్షంపై రాత్రంతా గడిపాడు. నిద్ర రాకుండా ఉండేందుకు ఒక్కో ఆకును తుంపి కింద పడేస్తూ ఉన్నాడు. ఆశ్చర్యంకరంగా ఆ చెట్టు కింద ఒక శివలింగముంది. ఆ రాత్రంతా అతను చేసిన పని తెలియకుండానే శివుడికి బిల్వార్చన అయ్యింది. ఆకలితో ఉన్నాడు కాబట్టి అది ఉపవాసమైంది. నిద్రపోలేదు కాబట్టి అది జాగరణయింది. పొద్దున్నే ఒక జింకను చంపబోయి దాని కళ్లల్లో కరుణను చూసి వేటలాడి మనసు మారింది. ఆ హింసను విడిచిపెట్టాడు. అతని అజ్ఞాన భక్తికి మెచ్చి శివుడు అతనికి మోక్షాన్నిచ్చాడు. మనం చేసే చిన్న మంచి పని కూడా శివరాత్రినాడు అనంతమైన ఫలితాన్నిస్తుంది అనడానికి ఇదే నిదర్శనం. మహాశివరాత్రి అంటే కేవలం ఉపవాసం, జాగరణ మాత్రమే కాదు. మనలోని అహంకారాన్ని బ్రహ్మలా వదిలేయటం, ఇతరుల కోసం త్యాగం చేయటం, శివుడిలా నిశ్చలమైన ప్రేమను కలిగి ఉండటం. నిజమైన శివార్చన అంటే మనసులోని చెడు ఆలోచనలను వదిలి ఆ పరమశివుడి తత్వంలో లీనం కావడమే. ఈ పవిత్ర రాత్రి మీ జీవితంలో కొత్త వెలుగును నింపాలని కోరుకుంటూ ఓం నమఃశివాయ, హరహర మహాదేవ్. మీకు ఈ ఆధ్యాత్మిక కథలు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని భక్తి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.